పిల్లలు సాయిరామ్. అమ్మమ్మ ఇంకో కథతో మీ ముందుకు వచ్చింది. ఈరోజు కథ గోమాత. గోమాత గురించి మనం చెప్పుకుందాం ఇప్పుడు. గోమాత అంటే తల్లితో సమానంట. గోమాత ఎందుకన్నామంటే ఆవిడ ఎంతో పాలు ఇస్తుంది మనకి. తల్లి ఎలాగ పాలిచ్చి పిల్లవాడిని పెంచుతుందో అలాగే ఆవు కూడా మనకి పాలిచ్చి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పాలనిచ్చి మనల్ని పెంచి పెంచి పెద్ద చేస్తుంట. అందరికీ ఇస్తుంది ఆవు పాలు, ఎవరికీ లేదు, వీళ్ళకి వాళ్ళకి కాదనకుండా పెంచుకున్న వాళ్ళకి అందరికీ పాలిచ్చి మనల్ని పోషిస్తుంది. దేవతలందరూ కూడా గోమాతలో ఉన్నారట. అందుకని తల్లితో సమంగా చెప్తాం కదా గోమాత అన్నాం. అందుకే మన మాత అంటే తల్లి, గోవు ఆవు. ఈ గోమాత అంటే తల్లి లాంటి ఆవు అని అర్థం. మన తల్లిని ఎంత మనం గౌరవంగా మంచిగా ప్రేమగా చూస్తామో ఆవును కూడా అంత ప్రేమగా అలా చూడాలి. ఎందుకంటే ఆవు నుంచి వచ్చిన పాలు, ఆ పాలతో చేసిన పెరుగు, గోవు మరి ఆవు పేడ వేస్తుంది కదా, ఆ పేడ ఆవు పోసే యూరిన్, ఆ యూరిన్ కూడా ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. ఆవు నుంచి వచ్చిన ఏ వస్తువైనా సరే, పాలు, పెరుగు, గోమయం అన్నీ కూడా ఇవన్నీ చాలా పవిత్రమైనవి. వీటిని యజ్ఞ యాగాల్లో కూడా వాడతారు. హోమాలు అవి చేసేప్పుడు వాటిలో కూడా వీటిని వేస్తారు. అందుకని చాలా సమస్త మంది దేవతలందరూ కూడా ఆవులో ఉన్నారట. అందుకని ఎక్కడైనా సరే ఆవు కనిపిస్తే మనం ఎప్పుడు నమస్కారం చేయాలి. నమస్కారం చేస్తే ఆవిడ మనల్ని బ్లెస్ చేస్తుంది. గోమాత బ్లెస్ చేస్తుంది మనల్ని. మనకు అవకాశం ఉన్నప్పుడు ఆవుకి కొంచెం ఆకుకూర కానీ, అరటిపండు కానీ, కొద్దిగా గడ్డి కానీ ఏది పెట్టినా సరే ఆవు తీసి చాలా సంతోషపడుతుందట, మనల్ని దీవిస్తుంది అనమాట. కానీ ఈ ఆవుని మనం ఎంతో గౌరవంగా ప్రేమగా, మన తల్లిని ఎంతగా ప్రేమిస్తామో ఆవును కూడా అంతగా ప్రేమించాలి. అందుకే గోమాతకి నమస్కారం చేస్తూ ఉంటే ఆవిడ మిమ్మల్ని ఎప్పుడూ బ్లెస్ చేస్తుంది అన్నమాట. మరి ఈ గోవుని గురించి మనం కథ చెప్పుకుందాం. గోవుని ఆవుని ఎలా చూడాలి అది మనం కథ చెప్పుకుందాం. ఒక ఊర్లోను, అంటే ఒక చిన్న గ్రామం అనమాట. ఆ గ్రామంలో రాములమ్మ అనే ఒక అమ్మాయి ఉంది, ఒక పెద్ద అమ్మాయి. ఆమెకి చిన్నయ్య అనే కొడుకున్నాడు. ఈ రాములమ్మ చిన్నయ్యకి వీళ్ళకి తోడుగా వాళ్ళ పెరట్లో గౌరమ్మ అనే ఆవు ఉంది. ఆ ఆవుకి వీళ్ళు గౌరమ్మ అని పేరు పెట్టుకున్నారు. ఆవుని ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నారు వీళ్ళు. ఆవు మంచిగా పాలిస్తోంది ఆవు. ఆ పాలు వీళ్ళు అమ్ముకుని డబ్బు తెచ్చుకుని ఆ డబ్బుతో వీళ్ళిద్దరు జీవితం సాగిస్తున్నారు. మళ్ళీ ఆవుకి గడ్డి అది పెడుతున్నారు, ఆవుకి గ్రాసం అంతా ఇస్తున్నారు. మరి కొంతకాలం అయ్యేసరికి ఆవు ఏమో పెద్దది అయిపోయింది, అంటే ఓల్డ్ అయిపోయింది. ఓల్డ్ అయిపోయేసరికి ఆమెకు పాలు కూడా రావటం లేదు, పాలు ఇవ్వలేకపోతుంది. మరి వీళ్ళకి ఆదాయం ఏది, డబ్బు ఏది, వీళ్ళు ఎలా జీవిస్తారు? ఎలాగాని అప్పుడు వాళ్ళు ఇంకా కష్టపడి పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరు కూడా కష్టపడి పనులు చేసుకుని ఆ వచ్చిన డబ్బుతోటి వీళ్ళు ముగ్గురు జీవిస్తున్నారు. వీళ్ళిద్దరే కాకుండా ఆవు కూడా వాళ్ళకి ఆహారం అది అందిస్తున్నారు. ఆవు కూడా చక్కగా రక్షించబడుతోంది. ముగ్గురు ఆనందంగా జీవిస్తున్నారు.
కానీ వాళ్ళకు వచ్చిన డబ్బు అలా అప్పటికప్పుడే సరిపోతుంది. వాళ్ళు ఆదా చేసుకుందామంటే, నిల్వ చేసుకుందామంటే లేదు, సరిపోవట్లేదు. అప్పుడు ఈ చిన్నయ్య ఎలాగా అని ఆలోచిస్తూ వచ్చాడు. ఏం చేస్తే ఎలాగా, మనం ఇక్కడే ఉండి ఇదే ఊర్లో ఉండి చేసుకుంటే ఇంతకన్నా పని రాదు మనకి, ఇంతకన్నా డబ్బు రావటం లేదు, ఎలాగా? అందుకని సిటీకి వెళ్తే కనుక మనకు కొంచెం ఇంకా పనులు ఎక్కువ ఉంటాయి, దొరుకుతాయి కదా, ఆ పనులు చేసుకుంటే మనకు డబ్బు ఎక్కువ వస్తుంది కదా, అలా సిటీకి వెళ్ళాలి, వెళ్తే బాగుంటుందేమో అని ఆలోచన వచ్చింది. ఆలోచించాడు. తర్వాత ఒకసారి అతనికి మంచి ఒక ఆలోచన వచ్చింది. మంచి ఆలోచనే అనుకున్నాడు అతను. ఒక ఆలోచన వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే లేచాడు. ఉదయాన్నే లేచి త్వర త్వరగా రెడీ అయిపోయి ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్ట. చూస్తుంటే అంతలో ఒక వ్యక్తి వచ్చాడు. ఒక మనిషి వచ్చి ఈ చిన్న చేతిలో కొంత డబ్బులు పెట్టాడు. పెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఏం చేస్తున్నాడు, అక్కడ మాకు పాక ఉంటుంది కదా, గోవుకు ఒక షెడ్ వేస్తారు కదా, ఆ షెడ్లోకి వెళ్ళి ఆవును కట్టేసి ఉంచుతారు కదా, ఆవును విప్పుతున్నట్ట. విప్పుతుంటే కొత్త వ్యక్తిని చూస్తే ఆవు మరి అరిచింది. అంతకు తెలియదు మన వ్యక్తి కదా, తను ఎందుకో తీసుకెళ్తున్నాడు, ఎక్కడికో తీసుకెళ్తున్నాడు అని అనుమానం వచ్చి ఆవు గట్టిగా అంబా అని అరిచిందిట. అరిచేసరికి లోపల పనులు చేసుకుంటున్న రాములమ్మ, ఏంటి ఆవు గోమాత మన గౌరమ్మ ఇలా అరుస్తోంది ఏంటి అని గబగబా పరిగెత్తుకొచ్చిందట. పరిగెత్తుకొచ్చేసరికి ఈ చిన్న ఏం చేస్తున్నాడు, అతను తెచ్చిన డబ్బులు లెక్కేసుకుంటున్నాడు. ఆ వ్యక్తి వచ్చిన వ్యక్తి ఏం చేస్తున్నాడు, గౌరమ్మని అది తాడు విప్పేసి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ ఉంటే చూసింది ఈ రాములమ్మకి విషయం అర్థమైపోయింది. అంటే ఈ మనకి గౌరమ్మ పాలు ఇవ్వటం లేదు కనుక దీన్ని అమ్మేస్తున్నాడు అబ్బాయి అని అర్థమైపోయింది. అనేసరికి ఆవిడ చాలా బాధ వచ్చేసి గబగబా వచ్చి కొడుకుని, ఏంటి నువ్వు చేసే పని, ఇంత దారుణంగా చేస్తావా, గోమాతని మనకు తల్లిలా మన కాపాడి ఇంతకాలం నువ్వు ఆ తల్లి పాలు తాగి పెరిగావు, ఇంత నీకు చేసిన తల్లిని నువ్వు అమ్మేస్తావా, అమ్మేసి డబ్బు సంపాదించుకుంటావా, మహాపాపం కదా అనేసి ఆవిడకి మంచిగా ఏడుపు వచ్చేసింది. పాపం బాధ వచ్చేసి ఏడ్చేసిందిట. అయితే అవి ముసలైపోయింది కదమ్మా, అందుకని మనకు పాలు ఇవ్వట్లేదు కదా, అందుకని అమ్మేస్తున్నానమ్మా అన్నట్ట కొడుకు. అయితే నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను కూడా నా చేతులు కాళ్ళు శక్తి తగ్గిపోయింది కదా, నన్ను కూడా అమ్మేసి ఇంకా ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి నీకు అందుట వాళ్ళ అమ్మ ఏడ్చేస్తూ. వాళ్ళు ఆవును తీసుకెళ్ళి ఏం చేస్తారు, పాపం తీసుకెళ్ళి చంపేస్తారు. చంపేసి దాని చర్మాన్ని తీసేసి వచ్చేసి దాన్ని కొన్నింటికి జోళ్ళు కట్టడానికి, జోళ్ళు కుడతారే దానికి బ్యాగులు తయారు చేయడానికి, ఇలాంటి వాటికన్నింటికి ఉపయోగించేస్తారు. పాపం ఆవును చంపేస్తారు కదా, దాన్ని బతికుండగా దాన్ని చంపాడు, ఎంత పాపం. అందుకని అలా చేస్తారని ఈమె ఏడ్చేసింది ఏంటంటే రాములమ్మ, నన్ను కూడా అమ్మేరా, అమ్మేస్తే నీకు ఇంకా బోల్డ్ డబ్బు వస్తుంది కదా అనిట. అంటే అప్పుడు చిన్నయ్య తప్పు తెలుసుకున్నాడు. అయ్యో, నేను ఇంతకాలం ఈ ఆవు పాలు తాగి పెద్దవాడిని అయ్యాను, పెరిగాను, బుద్ధి బుద్ధి నేర్చుకున్నాను, ఈ బుద్ధి నేను ఇలా ఉపయోగిస్తున్నానా, నా కన్న తల్లి లాంటి ఆవుని నేను అమ్మేసి చంపేయడానికి ప్రయత్నించాను నేను, అయ్యో ఎంత తప్పు చేశాను అమ్మ, నన్ను క్షమించమ్మా అనేసి ఆ చిన్నయ్య ఏడు చేస్తూ వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడి, అమ్మ నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు తప్పు చేయనమ్మా అనేసి ఆ డబ్బు ఆ వచ్చిన వ్యక్తికి ఇచ్చేసట.
ఇచ్చేసరికి మళ్ళీ ఆవును తీసుకెళ్ళి ఆ కర్రకి కట్టేశాడు. ఆ వ్యక్తి వచ్చిన వ్యక్తి అయ్యో అనుకుని నిరాశపడ్డాడు. ఎందుకంటే వాడు డబ్బు ఆవు వచ్చేస్తుంది కదా, బోల్డు డబ్బు వస్తుంది అనుకున్నాడు, రాలే కదా అంతో నిరాశగా అతను బాధగా వెళ్ళిపోయాడు. అప్పుడు వీళ్ళు గౌరమ్మ దగ్గరికి వెళ్ళేవాడు చక్కగా దాన్ని ఇలా నిమిరి ఎంతో ఆనందించి, నిన్ను ఎప్పుడు పంపించినే, ఇంకెవరికి దగ్గరికి నేను పంపనే, నువ్వు మాతోనే ఉంది కానీ మాతో పాటు తిందుగానే అనేసి దాన్ని బతిమాలట. పాపం ఆమె తోకతోటి ఇలా ఇలా నాలుగుతోటేమోను వీడి చేతులు నాకి తోకతో వీడు ఇలా రాసి ఎంతో ప్రేమ చూపించిందిట. సరే, మనం అది దానికి నోరు లేదు పాపం, చెప్పలేదు, బాధ మాట చెప్పలేదు. అయినా సరే అది దాని అవయవాలతోటి మనది ఎక్స్ప్రెస్ చేస్తుంది అనమాట. తన ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. తన నోటితో అంబా అనే అరుపుతోటే దాని బాధని కూడా వ్యక్తం చేస్తుంది. అందుకని పాపం నోరు లేని జీవాల్ని మనం ఎంతో ప్రేమగా చూడాలి. వాటికి కొంచెం ఆహారం పెట్టి మనం దాన్ని అలా ఆలిస్తే చక్కగా నిమిరితే లేకపోతే అది ఎంతో ఆనందపడుతుంది. ఆ ఆనందపడితే మరి ఆ గోవులోనే సమస్త దేవతలు ఉన్నారనుకున్నాం కదా, అన్ని దేవుళ్ళు గోమాతలో ఉన్నారు. అందుకని అది మనకెంతో అంత దేవతలు మనల్ని దీవించినట్టే, ఎంతోమంది దేవుళ్ళందరూ మనల్ని దీవించినట్టు అవుతుంది. అందుకని మనం ఉపయోగించి గోమాత ఎక్కడ కనిపించినా కానీ గోమాతకి నమస్కారం చేసి గోమాతకి కొంచెం గ్రాసం దానికి ఏదైనా తినడానికి పెట్టి దాన్ని చక్కలా మెడ నిమురుతారు. మెడ ఇలా అంటే చాలా ఇష్టంట. అలా చేసి దాన్ని కొంచెం ప్రేమగా చూస్తే ఆ గోమాత ఎంతో ఇష్టపడుతుంది. దాన్ని ఎప్పుడూ బాధ పెట్టకూడదు, సరేనా? మనం అలా ఎప్పుడు గోమాతని మన తల్లిలాగా చూసి ఎంతో గౌరవంగా చూడాలి. బాగుంది కదా? ఇంకోసారి మరో కథతోటి అమ్మమ్మ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సాయిరామ్.